నేరేడు పండ్లు ఇవి ఈ సీజన్లో ఎక్కడ చూసినా కనిపిస్తుంటాయి. ఇవి మార్కెట్లో అమ్ముతుంటారు. దీనివలన చాలా ఉపయోగాలు ఉన్నాయి. హై బీపీ ఉన్న వాళ్లకు ఈ పండ్లు చాలా ఉపయోగపడతాయి. ఎక్కువగా తినకూడదు. దీనిలో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. మలబద్ధకం ఉన్న వాళ్ళు ఎక్కువగా తింటే ఆరోగ్యం పాడైపోతుంది. కాలేయం పనితీరును మెరుగుగా ఉంచుతుంది. చాలా కాలం కడుపులో పేరుకుపోయిన ఏమైనా మలినాలు ఉంటే బయటికి పంపిస్తుంది. ప్రేగుల్లో చుట్టుకుపోయిన వెంట్రుకలను బయటకు పంపిస్తుంది. శరీరానికి చలువ చేస్తుంది. రోగనిరోధక శక్తిని కలిగి.